Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన యావత్ భారతదేశంలో ఉన్న క్రైస్తవ సమాజం అంతటికి, దేవుని బిడ్డలందరి మీ అందరికీ కూడా క్రీస్తు పేరట నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని నేను ఆశపడుతున్నాను. దైవ జనాంగమా, మరి సమాజంలో మనము చూస్తున్నాం, పరిస్థితులు ఏవి కూడా మనకు అనుకూలించ అనుకూలించనటువంటి పరిస్థితి దినాల్లో మనమున్నాం. రోజుకొక భయంకరమైనటువంటి పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉన్నాయి. ఇటువంటి తరుణములో దైవజనులుగా దైవజనులుగా నశించిపోయే ఆత్మల కొరకు, నశించిపోతున్నటువంటి వారి కొరకు ఎంతో కన్నీరు కార్చాల్సినటువంటి ఈ సమయంలో మరి స్థానిక విశ్వాసులైనటువంటి బిడల కొరకు, స్థానిక సంఘాల కొరకే కన్నీరు కార్చ కార్చాల్సినటువంటి పరిస్థితులకు మనం వచ్చేసాం. ఈ విషయాన్ని మరి చాలా బాధతో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో కొంతమంది దైవజనులు నేను కలిసినప్పుడు వారి బాధను వాళ్ళు వ్యక్తపరిచారు. కనుక నేటి సమాజం, నేటి సంఘాలు ఎలా ఉన్నాయి అంటే స్థానిక దైవజనులను గౌరవించడం లేదు, స్థానిక దైవజనుల యొక్క మాట వినడం లేదు. మరి చాలా చులకనగా మరి చూస్తున్నటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ప్రియ దైవ జనాంగమా, మీ కాపరిని మీరు గుర్తించండి, మీ కాపరిని మీరు ఘనపరచండి, మీ కాపరిని మీరు లోబడి ఉండండి. ఆయన డ్రెస్సింగ్ స్టైల్ బాగోలేదనో, లేకపోతే ఆయన అందంగా లేడనో, ఇటువంటి విషయాలు నేటి దినాల్లో వింటా ఉంటే చాలా బాధను కలిగిస్తూ ఉంది. ఎవరైనా దైవజనులు ఆహ్వానిస్తే ఒకరోజు వస్తారు, వాక్యం చెబుతారు, వాళ్ళు వెళ్ళిపోతారు. వాక్యం అందించి వెళ్ళడం వరకే, మీ కొరకు ప్రార్థన చేయరు, మీరు వారి మనసులో కూడా ఉండరు. కనుక ప్రతి దినము, ప్రతిరోజు, ప్రతి క్షణము మీ కొరకు తపన పడేది, మీ కొరకు కన్నీరు గార్చేది మీ ఆత్మీయ లేక మీ సొంత కాపరి. మీ ఆత్మీయ తండ్రిని గౌరవించండి, అనుసరించండి. వారిని నిష్ఠూర పెట్టొద్దు, వాళ్ళని దుఃఖ పెట్టొద్దు, వాళ్ళని బాధ పెట్టొద్దు. వారు సేవ చేసే సమయంలో వారు సంతోషంగా వారు పరిచర్య చేయాలి, సంతోషముతో వాళ్ళు మీకు వాక్యాన్ని అందించాలి. ఆ విధంగా ఆ దైవజనులు సంతోషంగా పరిచర్య లేక సేవ వాక్య పరి వాక్యాన్ని అందించాలంటే మరి మీరు మరి మీ కాపరిని చెప్పినట్లుగా మరి మీరు నడవాలి. కనుక దైవ జనాంగమా, ఈ విషయాన్ని గమనించండి. ఏ ప్రాంతంలో నుండి చూస్తున్నారు, ఎక్కడ నుండి చూస్తున్నారు, ఏ సంఘానికి చెందినటువంటి బిడలో, మరి నా మనసులో చాలా వేదన ఉంది. ఆ దైవజనులు నాతో చెప్తున్నప్పుడు చాలా వేదన అనిపించింది. నేనే నేనే కన్నీళ్లు కార్చాను.
కనుక దేవుని బిడ్డలారా, మీ ఆత్మీయ నా రెండు చేతులు జోడించి నేను మనవి చేస్తున్నాను. మీ కాపరిని మీరు గౌరవించండి, మీ కాపరిని మీరు సన్మానించండి, మీ కాపరి చెప్పినట్లుగా మీరు నడవండి. అనునిత్యం, అనుక్షణం, ప్రతి క్షణం మీ కొరకు తపన పడేవారు, మీ కొరకు కన్నీరు గార్చేవారు, మీ కొరకు ఆలోచన చేసేది మీ ఆత్మీయ తండ్రే, మీ ఆత్మీయ తండ్రే. కనుక అటువంటి దైవజనులను మీరు గుర్తెరిగి వారికి సహకారులుగా ఉండండి. ఈ రాకడ దినాల్లో ఇంకా మీరు మీ క- ఆత్మీయ తండ్రిని బాధ పెడితే ఇంకెలా ఆ, ఇంకా అనేక మంది రక్షించబడతారు. కనుక వారి నిమిత్తమై ఆ, వారి కొరకు మీరు సహకారులుగా ఉండండి, వారి కొరకు ప్రార్థించండి. వారిని నిష్ఠూర పెట్టొద్దు, వాళ్ళ బాధ పెట్టొద్దు. ఈ రాజ్య సువార్తలో మీరందరూ కూడా సహకారులుగా ఉండాలని ప్రేమతో మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. Praise the Lord.